మాఫియాలాగా ఆ మాఫియా అనే పేరు ఎందుకు వచ్చిందో కూడా తెలుసు కదా.
అవును. అవును.
అంటే అలాగని ప్రైవేట్గా మాధ్యమం జరిగినప్పుడు అంత బుద్ధిమంతులాగా చేశారని నేనేం సర్టిఫికేట్ ఇవ్వట్లేదులే. వాళ్ళు కూడా లిక్కర్ డాన్లు చాలామంది ఉన్నారు. మనం ఇంకా ఒక్కొక్కరు యాభై షాపులు వంద షాపులు పాడుకొని చేసిన వాళ్ళు పాడుకోవడమే కావచ్చు అది. సరే, what ever, దీనికంటే బెటర్ పెద్ద దొంగ చిన్న దొంగ అన్నప్పుడు చిన్న దొంగే కదా. సో మీ మీకేమనిపిస్తుంది, ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి నడిపిన పాలసీ బెటరా, ఇంకేదన్నా కొత్త పాలసీ? ఆపడం అనేది ఎవరు సాధ్యం కాదండి, నిషేధం అనేది ఎవరు సాధ్యం కాదు, అసాధ్యం ఒక మాట చెప్పాలి అంటే.
అది బు- అది అది సాధ్యం కాదులేండి.
కాబట్టి ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఓకే ఓకే వెంకటకృష్ణ గారు, ముందుగా మీకు, విక్రమ్ పోలా గారికి, మాజీ మంత్రి గారు, సీనియర్ రాజకీయ నేత జవహర్ గారికి, ABN ప్రేక్షకులకి నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇది మంచి డిబేట్. ఇది మేము ఎక్కువగా దీనిపైన పనిచేసినట్టు లోక్సత్తా పార్టీ జయప్రకాష్ నారాయణ గారు, మేము కూడా రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా దీని మీదే పనిచేసాం.
అవునవును,
మా అభిప్రాయం స్పష్టంగా చెప్పడానికి కూడా మంచి డిబేట్ అండి. ముందుగా రాష్ట్రంలో ఇరవై తొమ్మిది డిపోలు ఉన్నాయి వెంకటకృష్ణ గారు. రెండు వేల తొంభై రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు షాపులు ఉన్నాయి. ఎంత దారుణమైన పరిస్థితికి వచ్చింది అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం వచ్చాక రెండు వేల పంతొమ్మిది ఇరవైకి పదిహేడు వేల ఏడు వందల కోట్ల రూపాయల అమ్మకాలు జరిగాయి. రెండు వేల ఇరవైకి ఇరవై ఒకటికి పదిహేడు వేల తొమ్మిది వందల అరవై ఆరు కోట్ల రూపాయల అమ్మకం జరిగింది. ఇరవై ఒకటి ఇరవై రెండుకి ఇరవై ఒక వేల ఐదు వందల నలభై తొమ్మిది కోట్ల అమ్మకాలు జరిగాయి. ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చేటప్పటికి ఇరవై మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల అమ్మకం జరిగింది. అంటే నాలుగేళ్లలో తొంభై నాలుగు వేల రెండు వందల నలభై కోట్ల రూపాయలు, అంటే దాదాపు లక్ష లక్ష కోట్లకు వెళ్ళారు.
లక్ష కోట్లు.
అయితే ఇప్పుడేం జరిగింది, ఏపీఎస్బిసిఎల్ పేరు పైన బాండ్లు ఇచ్చి ఆ బాండ్లు కూడా వేలం వేసి అమ్మకాలు చేశారండి. అంత దారుణం చేశాడు జగన్మోహన్ రెడ్డి. అయితే ఇప్పుడు మనం పాలసీ కోసం మాట్లాడదాం. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పరిపాలన సాగుతున్నప్పుడు ప్రైవేటు షాపులకు ఇవ్వటం వల్ల విచ్చలవిడి బెల్ట్ షాపులు ఏర్పడ్డాయి రాష్ట్రం అంతా. ఆ పాలసీని కరెక్ట్ కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పాలసీ ప్రభుత్వ అమ్మకాలే కరెక్ట్, కానీ అమ్మక విధానం తప్పు. ముఖ్యమంత్రి వ్యాపారం చేయకూడదు, ప్రభుత్వం వ్యాపారం చేయాలి. అలా చేయటం వల్ల ప్రభుత్వమే ఆ షాపులు పెట్టడం వల్ల టైంకి తీస్తారు, టైంకి క్లోజ్ చేస్తారు. పండగలు పబ్బాలప్పుడు ఆర్డర్స్ ఇస్తే తక్షణంగా పాటిస్తారు. లంచాల ప్రక్రియ ముఖ్యంగా ఎక్సైజ్ వర్సెస్ ఈ షాపుల మధ్య నడవవు. అదే ప్రైవేట్ షాపులకి ఇస్తే ఎక్సైజ్లు ఇప్పుడు మనకి జవహర్ గారు చెప్పారు, మన సెబ్లోకి వెళ్ళిపోయారు, ఇప్పుడు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అని పెట్టారు. ఎన్ని లంచాలు ప్రైవేట్గా పాడుకున్న వాళ్ళు, సిండికేట్లు, ఈ సిండికేట్లు అయిపోయిన తర్వాత ఎక్సైజ్ కానిస్టేబుల్ దగ్గర నుంచి సిఐలు, డిఎస్పీలు, ఏసీలు, డీసీలు అందరూ ఈ షాపుల మీద బ్రతుకుతారు. ఈ పరిస్థితి భయంకరం. ఆ తర్వాత ఏముంది, విచ్చలవిడిగా మీకు బెల్ట్ షాపులు. కానీ ప్రభుత్వం, మీరు ఇందాక మంచి మాట చెప్పారు, నిషేధం అన్నది పిచ్చి మాట, జరగదు, నియంత్రణే కావాలి, బలమైన నియంత్రణ కావాలి, బలమైన నియంత్రణ కావాలి, కాస్త స్వచ్ఛమైన మందు అమ్మకాలు జరగాలి, ప్రభుత్వం ఆధీనంలోనే షాపులు ఉండాలి. షాపులు ప్రైవేటు పరం చేస్తే రెవెన్యూ గవర్నమెంట్కి రావచ్చు, నో డౌట్, మంచి రెవెన్యూ వస్తుంది. కానీ కిందని విపరీతమైనటువంటి లీకులు ఉంటాయి, ఎవరెవరిని పట్టించుకోరు. అమ్మ అమ్ముకోవాలి. ఇప్పుడు ఈరోజు పది లక్షల రూపాయలు షాప్ పాడినాడు ఇరవై లక్షలు అమ్మితేనే కానీ ఆడికి వ్యాపారం కిట్టదు. ఇరవై లక్షలు అంటే ప్రభుత్వ అధికారుల దగ్గర నుంచి ప్రైవేట్ రాజకీయ నాయకులు, బడా నాయకులు, ఊర్లలో పండుగలు. మీకు ఆశ్చర్యపోతారు వెంకటకృష్ణ గారు, ప్రైవేట్ షాపులకు లైసెన్స్ ఇచ్చాక ఆ ఒక్కొక్క ఊర్లో జాతరల పేరు మీద పండగలు చేసి ఆ పండగలకి ఎంత అమ్మాలని చెప్పి టార్గెట్ పెడతారు. ఆ అమ్మవారి పండుగలు తీసుకొస్తారు గ్రామాల్లో. ఆ రాముడి వారి కోవులు కట్టాలంటే ఇక్కడ మద్యం షాప్ ఉండాలి, బెల్ట్ షాపు. ఆంజనేయుడి బొమ్మ పెట్టాలంటే ఇక్కడ మద్యం షాప్ ఉండాలి. ఇదో కొత్త వింత ఆచారం, ఇదో గొప్ప ప్రక్రియ. ప్రతి గ్రామంలోని మళ్ళీ అన్ని పార్టీలు కూర్చొని ఈ ఊర్లో బెల్ట్ షాప్ ఎవడమ్మాలో తీర్మానం చేస్తారు. ఆ తీర్మానం చేసి వచ్చిన డబ్బులతోటి ఊరు పండుగ చేస్తారు. ఇదంతా జరగకూడదు అని అనుకుంటే ప్రభుత్వమే అమ్మకాలు కొనసాగిస్తూ ప్రభుత్వ కనుసన్నల్లోనే టైం టు టైం షాపు తీయడం.